నిజం న్యూస్ కి స్వాగతం.
తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ నటుడు విశ్వక్ సేన్ దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి చిత్ర బృందం సభ్యులతో కలిసి ఈ రోజు ఉదయం మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రాలతో సత్కరించారు. ముప్పై ఒకటిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి విడుదల కానున్న నేపథ్యంలోనే శ్రీవారిని దర్శించుకున్నట్లుగా విశ్వక్ సేన్ తెలిపారు.
వెనక్కి
ఎవరన్నా వాళ్ళని చేగోపురం లోపల గోపురం రాదుగా,
ఇది వస్తుంది బయటది.
ఇంకా ఇదైతే వచ్చేస్తుంది. ఇక్కడ మిస్
ఈ బా ఏ అయిపోయినా కదా అన్నా, ఫోటో అంటాను మనోడికి.
అదే అటు వెళ్ళు.
ఈ అన్న
అన్నారు కారు దగ్గర పోయినాక ఇచ్చిన అందరు. ఆ వీడియో కూడా వచ్చింది యూట్యూబ్లో. గిఫ్ట్ రా.
చాలే, నేను తీసాను. నువ్వు అన్న ప్లేట్ తీసుకో. ఓకే, చాలే, నువ్వు కట్ చేసుకో.
ఏ ఇప్పుడు తీరా ఫోటో.
అన్ని లెఫ్ట్ లెగ్ ఇక్కడ ముందుకు వచ్చి
వెంకట గారు
ఎక్కడ ముందుకు వెళ్ళిపోయారు, వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు. ఆఫ్ చేసి.
గోవిందా, ఏం లేదు, నా నా ప్రతి సినిమా సెంటిమెంట్. ఇంకా స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. సో ముప్పై ఒకటి థియేటర్లో రిలీజ్ సినిమా, అందరూ వచ్చి చూడండి. సో టీం అందరం వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళడం ఇంకా ప్రతి ఫిలింకి ముందు సెంటిమెంట్. ఇప్పుడైతే thirty first Gangs of Godavari release. ఇంకా మిగిలిన డీటెయిల్స్ ఒకసారి అవి రిలీజ్ అయిపోతే చెప్తాను. సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, వెరీ కాన్ఫిడెంట్ అందరం. నేను మా కో ప్రొడ్యూసర్ వెంకట్ గారు అందరం కలిసి వచ్చింది.